హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A nine properties. ఈరోజు మనం వచ్చేసరికి ఒక త్రీ బిహెచ్కే హౌస్ని ఎక్స్ప్లోర్ చేస్తున్నామండి. మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అండి ఇది. న్యూలీ కన్స్ట్రక్టెడ్ హౌస్ అనమాట. Ready to move, G plus one పర్మిషన్తో ఉన్న హౌస్ అండి. మున్సిపాలిటీ పర్మిషన్ కూడా ఉంది. గ్రౌండ్ ఫ్లోర్ కన్స్ట్రక్షన్ అయింది. ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు పర్మిషన్ ఉంది. ఫ్రంట్ ఎలివేషన్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా నీట్గా అయితే డిజైన్ చేశారు. వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి ఇది. ఫేజింగ్లో మీకు థర్టీ ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా అవైలబుల్ ఉంది. రెండు వందల ఇరవై రెండు గజాల్లో కట్టిన హౌస్ అండి ఇది. మీకు కాలనీ కూడా నేను ఒకసారి చూపిస్తాను, క్లియర్గా చూసుకోండి. డైరెక్ట్ ఓనర్ ప్రమోషన్ అండి ఇది. మీ దగ్గర నుంచి ఎటువంటి కమిషన్ కానీ ఛార్జెస్ కానీ ఉండవు. జస్ట్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేసి మీకు నచ్చితే డైరెక్ట్ ఓనర్తో మీరు మాట్లాడుకోవచ్చు అనమాట. లొకేషన్ పరంగా కూడా మీరు చూసుకోండి, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్న హౌస్ అండి ఇది. చుట్టూతా మీకు చాలా ఫ్యామిలీస్ అయితే ఉంటున్నారు. అలాగే సీసీ రోడ్స్ ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, ఎలక్ట్రిసిటీ ఉంది. ఒక హెచ్ఎండిఏ లేఅవుట్ అండి, హెచ్ఎండిఏ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట ఇది. హెచ్ఎండిఏ లేఅవుట్లో ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ బిల్డర్కి సంబంధించిన ఫోర్ హౌసెస్ అయితే ఉన్నాయి. అవి కూడా నేను క్లియర్గా ఇక్కడ మెన్షన్ చేస్తాను. ఆ బిల్డర్ని అడిగితే మీరు లైవ్ విజిట్కి వెళ్తే ఫోర్ హౌసెస్తో పాటు ఒక ఓపెన్ ప్లాట్ కూడా ఉంది. ఆ ఓపెన్ ప్లాట్ కూడా చూపిస్తారు. ఆల్మోస్ట్ ఆల్ ఈ ఫీల్డ్లో వీళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉందండి. మంచి క్వాలిటీ ఆఫ్ మెటీరియల్ అయితే యూస్ చేశారు. మీరు టోటల్ వీడియో చూసి ఆ వీడియో హౌస్ దగ్గరికి వెళ్ళి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది మీరు దగ్గరికి వెళ్ళి చూసిన తర్వాతనే మీరు డిసిషన్ తీసుకోవచ్చు అనమాట. రెండు వందల ఇరవై రెండు గజాల్లో కట్టిన హౌస్ అండి. వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌజు. డైమెన్షన్ కూడా మీకు మంచి డైమెన్షన్ అయితే ఉందండి. Twenty seven point six by ఏదైతే మీకు ట్వంటీ సెవెన్ అనేది phasing road side road side అండి. ట్వంటీ సెవెన్ పాయింట్ సిక్స్ అనేది రోడ్ సైడ్ అయితే ఉంటుంది. విడ్త్ వచ్చేసరికి మీకు సెవెంటీ అయితే ఉంటుందండి. మీరు క్లియర్ కట్గా చూసుకోవచ్చు. మనం మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే చాలా స్పేసియస్ పార్కింగ్ అయితే ఇచ్చారు. పార్కింగ్ ఏరియా అయితే మనం కవర్ చేస్తున్నాం, క్లియర్ చూడండి. పార్కింగ్లో కూడా మీకు ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. అలాగే రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి అయితే స్టెప్స్ అయితే ఇచ్చారు. స్టెప్స్ కింద వచ్చేసరికి గెస్ట్ వాష్రూమ్ కానీ అవుట్ సైడ్ వాష్ ఏరియా అనేది రెండు ఇవ్వడం జరిగిందనమాట. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారంగా అయితే హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మీకు ఆల్మోస్ట్ ఒక పెద్ద కారు, టూ బైక్స్ అయితే పార్క్ చేసుకోవచ్చు. బయట కూడా మీరు పార్క్ చేసుకోవచ్చు. మీకు మంచి లొకేషన్లో ఉన్న హౌస్ అండి ఇది. ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసి టూ థౌజండ్ ఎయిటీ ఎస్ఎఫ్టీ అండి. Two zero eight zero S F T అనమాట. మీరు బ్యాక్ సైడ్ చూసుకుంటే బ్యాక్ సైడ్ హౌస్ సైడ్ వారే వాష్ ఏరియా అయితే ఉంటుంది. చుట్టూతా మనం మూవ్ అయి రావచ్చు అనమాట. అంటే వాస్తు ప్రకారంగా అయితే మీకు ఈ హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మెయిన్ డోర్ యొక్క ఎలివేషన్ అనేది మీరు చూస్తున్నారండి. మెయిన్ డోర్స్ డోర్స్ వచ్చేసరికి మీకు ఇండియన్ టేక్వుడ్తో అయితే చేశారు. ఇక్కడ గ్లాస్ వర్క్ అయితే వస్తుంది, మీకు క్లియర్గా చూసుకోండి. ఇక్కడ గ్లాస్ వర్క్ అనేది ఫినిషింగ్తో వస్తుందన్నమాట మీకు.
ఈ మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవుదాం మనం, హౌస్ అనేది ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇది హాల్ అండి, చాలా స్పేసియస్ హాల్ అయితే ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం టూ విండోస్ అయితే ఇచ్చారు. ఐరన్ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మస్కిటో మెష్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. స్పేసియస్ హాల్ చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. త్రీ బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. త్రీ వాష్రూమ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే పూజా రూము, డైనింగ్ ఏరియా కూడా ఉన్నాయన్నమాట ఈ హౌస్కి. ఈ హౌస్ యొక్క ప్రైస్ వచ్చేసరికి కోటి ఇరవై ఐదు లక్షలుగా కోట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. నెగోషియబుల్గా కోట్ చేయడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీరు డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడుకోవచ్చండి. ఈ హౌస్ యొక్క గూగుల్ పిన్ లొకేషన్ అలాగే ఓనర్ నెంబర్ నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. ఇక్కడ కామన్ వాష్రూము, రెండు రెండు బెడ్రూమ్స్ అయితే ఇచ్చారు. మీకు ఫస్ట్ బెడ్రూమ్ అయితే ఈ ఈ కార్నర్లో అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నుంచే మనం కవర్ చేసుకుంటూ వద్దాం, వన్ బై వన్ చూపిస్తాను. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇది మీకు హ్యాండ్ వాష్ సింక్ అయితే వస్తుంది. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు మీరు. చాలా నీట్గా అయితే డిజైన్ చేశారు. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. అలాగే ఈ బెడ్రూమ్ అనేది మీరు చూడండి, ఇది మీకు ఫస్ట్ బెడ్రూమ్ అనమాట. చాలా స్పేసియస్గా అయితే ఉంది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు, సీలింగ్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. అలాగే ఫ్లోరింగ్ గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేశారు. అలాగే వీటిని మనం సిమెట్రిక్ ర్యాక్స్ అయితే ఇచ్చారు. కబోర్డ్స్ కింద మనం మార్చుకోవచ్చు. అలాగే స్లైడ్ డోర్ అనేది ఇవ్వడం జరిగింది. క్లియర్గా చూసుకోవచ్చు మనం. స్లైడ్ గ్లాస్ డోర్ అయితే ఇచ్చారు. అటాచ్డ్ వాష్రూమ్ వచ్చే ఇచ్చారు. రూఫ్ కూడా ఇవ్వడం జరిగింది. మీకు చాలా స్పేసియస్ స్టోరేజ్ స్పేస్ అనేది మీకు క్లియర్గా ఇచ్చారు చూడండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ అనమాట ఇది. ఈ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసరికి వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇస్తారండి. గీజర్ పాయింట్, షవర్ పాయింట్ అన్నీ ఇచ్చారు. సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. క్లియర్గా చూసుకోండి. లైట్ కూడా ఫాల్ సీలింగ్ లైట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఎగ్జాక్ట్ ఫ్యాన్ కోసం మనకి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. ఇది ఫస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు మనం మూవ్ ఆన్ అయ్యేది సెకండ్ బెడ్రూమ్. మిగతా బెడ్రూమ్ చూపించడానికి అయితే నేను మూవ్ ఆన్ అవుతున్నాను. క్లియర్గా చూడండి. మీకు ఇక్కడ మీకు second hand wash hand wash point వస్తుందండి. మనం ఫస్ట్ అనేది ఆ బెడ్రూమ్ దగ్గర వచ్చింది కదా, ఇది సెకండ్ హ్యాండ్ వాష్ పాయింట్ అనమాట. దీని పక్కన మనకి కామన్ వాష్రూమ్ అయితే ఉంది. ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసరికి ఇండియన్ స్టైల్లో అయితే ఇచ్చారండి. మనకి టూ రెండింటికేమో మీకు వెస్ట్రన్ స్టైల్లో ఇచ్చారు, ఇది వచ్చేసరికి ఇండియన్ స్టైల్లో అయితే ఇచ్చారు. చూడొచ్చు మీకు ఇక్కడ కూడా exact fan exit fan cues ఇచ్చారు. అలాగే మనకి సీలింగ్ ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. అలాగే టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్ కట్గా ఇచ్చారు. ఇది సెకండ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది దీనికి క్వైట్ ఆపోజిట్లో థర్డ్ బెడ్రూమ్ ఉంటుంది. ఇది కవర్ చేస్తున్నాను చూడండి. మీకు సెకండ్ బెడ్రూమ్ కూడా యాస్టీస్గా మనకి చాలా నీట్గా అయితే ఇవ్వడం జరిగింది. చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారండి. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది మీకు అటాచ్డ్ వాష్రూమ్ అనమాట.
దీని క్వైట్ ఆపోజిట్లో ఇప్పుడు మనం ఎంటర్ అయ్యేది వచ్చేసరికి థర్డ్ బెడ్రూమ్ అండి. ఇది మూడో బెడ్రూమ్ అనమాట. ఇది ఇది కూడా మీకు చాలా స్పేషియస్గా అయితే ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. దీనికి అటాచ్డ్ అయితే ఏం ఉండదు, మీరు కామన్ వాష్రూమ్ అయితే వాడుకోవాల్సి వస్తుంది. ఈ హౌస్కి వచ్చేసరికి త్రీ బెడ్రూమ్స్ ఇచ్చారండి. త్రీ వాష్రూమ్స్ అయితే ఇచ్చారు. పూజా రూమ్ ఇచ్చారు, డైనింగ్ ఏరియా ఇచ్చారు. అలాగే మనకి చాలా స్పేసియస్ హాల్ అయితే ఇచ్చారు. పైన మీకు స్పేసియస్ స్టోర్ స్టోర్ మనకి ఎక్స్ట్రా స్టోరేజ్ స్పేస్ అనేది మనకి రూఫ్ స్పేస్ ఇచ్చారనమాట. ఇది ఫ్రెండ్స్ మీకు క్లియర్గా చూసుకోవచ్చు. ఇక్కడ సపరేట్ డోర్తో మనకి పూజా రూమ్ ఎంట్రన్స్ అనేది ఇచ్చారు. క్లియర్గా చూసుకోండి. ఇది సపరేట్ డోర్తో అయితే ఇవ్వడం జరిగింది. టైల్స్ అయితే యూజ్ చేశారు. ఇక్కడ పూజా స్పేస్ అయితే ఉంది. ఇది డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది చాలా స్పేసెస్కి ఇచ్చారు. ఇక్కడ మీకు వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే ఈ బ్యాక్ సైడ్ డోర్ ద్వారా మనం అవుట్ సైడ్ వాష్ ఏరియాకి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ మీకు ఈ పాయింట్లో మీకు హ్యాండ్ వాష్ సింక్ అయితే ఇచ్చారు. డైనింగ్ ఏరియాకి సంబంధించిన హ్యాండ్ వాష్ సింక్, ఈ హ్యాండ్ వాష్ పాయింట్ అనమాట. మీకు కిచెన్ చూసుకోవచ్చు, చాలా స్పేసియస్ ఓపెన్ కిచెన్ టైప్ అయితే ఇచ్చారు. అలాగే టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. స్టోరేజ్ కోసం ర్యాక్స్ అయితే ఇచ్చారు. సిమెంట్రిక్ ర్యాక్స్, కబోర్డ్స్ కింద మనం మార్చుకోవచ్చు. త్రీ బిహెచ్కే హౌస్ ఫ్రెండ్స్. ఇది రెండు వందల ఇరవై రెండు గజాల్లో మంచి ఇల్లు అనమాట. జీ ప్లస్ వన్ పర్మిషన్తో ఆల్రెడీ ఉంది. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పేడ్, అంటే మీకు హెచ్ఎండిఏ లేఅవుట్ కాబట్టి ఎల్ఆర్ఎస్ అవసరం లేదు. క్లియర్ టైటిల్ అనమాట. మీకు హెచ్ఎండిఏ అంటేనే క్లియర్ టైటిల్. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. కోటి ఇరవై ఐదు లక్షలు కోట్ చేస్తున్నారు. మనం డైనింగ్ ఏరియా నున్న బ్యాక్ సైడ్ డోర్ నుంచి ఓపెన్ చేసుకుని వచ్చేసామండి. మీకు చాలా స్పేసెస్ ఇచ్చారు. ఆల్మోస్ట్ ఆల్ మీకు స్పేస్ అనేది చూడండి, చాలా స్పేసియస్గా అయితే ఉంది. వాష్ ఏరియా అనేది బ్యాక్ సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. బ్యాక్ సైడ్ వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. G plus one municipality permission already available ఉందండి. మీరు ఎవరికైనా G plus one house construct చేసుకోవాలనుకుంటే, అంటే ఈ హౌస్ తీసుకున్న తర్వాత కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే మీకు ఆల్రెడీ పర్మిషన్ ఉంది కాబట్టి కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. క్లియర్ టైటిల్ అండి, hundred percent clear title. H M D A లేఅవుట్లో ఉన్న హౌస్ అండి ఇది. చాలా స్పేసియస్ పార్కింగ్తో ఉన్న హౌస్ ఇది. Ready to move house. Only మీరు ఇంటీరియర్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, కానీ ఆల్మోస్ట్ ఆల్ వర్క్ అనేది కంప్లీట్ అయింది. బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది, డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ ఈ ఏరియాకి అవైలబుల్ ఉంది. చాలామంది ఉంటున్నారు అనమాట, చాలా ఫ్యామిలీస్ ఈ కాలనీలో ఉంటున్నారు. ఒక గేటెడ్ కమ్యూనిటీ కాలనీ లాగా ఉంటుంది మీకు. అలాగే ఇక్కడ కూడా చూసుకోవచ్చు, మనకి రూఫ్ కూడా కవర్ చేయడం జరిగింది. ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. లైట్స్ అయితే ఇచ్చారు రూఫ్ కవర్ చేసి. అలాగే ఇక్కడ చూడండి, డిజైన్ అనేది చాలా నీట్గా డిజైన్ చేశారు. మనం ఈవినింగ్ టైమ్స్ ఇక్కడ కూర్చొని మనం చిల్అవుట్ అవ్వచ్చు అనమాట. చాలా నీట్గా ఇచ్చారు. పార్టీ వరకు కిట్టి పార్టీస్ అయితే మనం చేసుకోవచ్చు యాజ్టీస్గా ఉన్నప్పుడు. మీకు పిల్లర్స్తో కట్టిన హౌస్ ఫ్రెండ్స్. మనకి already G plus one permission అయితే ఉంది.
మీరు కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే ఫర్దర్ కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. మంచి లొకేషన్లో ఉన్న ప్రాపర్టీ అండి ఇది. Vijaya gardens colony, Rampalli. Google pin location కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. ఓనర్ నెంబర్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. మీకు నచ్చినట్టయితే ఆయనకు కాల్ చేసి డైరెక్ట్గా వెళ్ళి విజిట్ చేసి మీరు కొనుక్కోవచ్చు. Thank you friends, thank you for watching. ఇంకో మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.